అందరికీ నమస్కారం. మీ చిన్నారులకు నేర్పించాల్సిన 8 అలవాట్లు. వారి భవిష్యత్తు కోసం మనం మన చిన్నారులకి మంచి అలవాట్లు మనం నేర్పించాలి. అవి ఏంటంటే, పిల్లలు చిన్నతనంలోనే నేర్పించాల్సిన అలవాట్లే వారి జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఇక్కడ చెప్పిన 8 అలవాట్లు చిన్నారులకు నేర్పిస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది. అందుకోసం మనం వారికి మంచి మంచి అలవాట్లు నేర్పించాలి. నిద్ర షెడ్యూల్. ఎన్ని పనులు ఉన్నా రోజుకి 8 గంటలు నిద్రపోయేలా చూడండి. నిద్రలేమి కారణంగా వచ్చే సమస్యలను వివరించండి. డైలీ రొటీన్గా ఫాలో అయ్యేలా చూడండి. ఇన్ టైంలో వాళ్ళు నిద్రపుచ్చాలి పిల్లల్ని. వాళ్ళ హోంవర్క్స్ అవి వాళ్ళు టైం టు టైం చేసేలాగా చూసుకోవాలి. ఇంకా వారి పట్ల మనం ప్రత్యేక శ్రద్ధ మనం తీసుకోవాలి. అలా అయితే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇంకోటి ప్రవర్తన అంటే బిహేవియర్ అనమాట. రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. అలాగే జీబ్రా క్రాసింగ్స్ ఉంటాయి కదా రోడ్డు మీద, వాటిని జాగ్రత్తగా రావడం అది చూసుకోవాలి. నెమ్మదిగా ప్రయాణించడం, పబ్లిక్లో వ్యవహరించాల్సిన తీరును నేర్పించాలి. రోడ్డుకు అడ్డంగా పరుగులెట్టడం అలాంటివి కాకుండా చక్కని ప్రవర్తన, వారికి చక్కని నడక విధానం మనం నేర్పించాలి. అలా అయినట్లయితే పిల్లలు చక్కగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కృతజ్ఞతాభావం, మన పెద్దల్ని గౌరవించడం, అలాగే ఇతరులపై దయ కలిగి ఉండటం, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించడం, ఇలాంటివన్నీ కమ్యూనికేషన్ స్కిల్స్ మనం నేర్పించాలి. అలాగే స్కూల్లో టీచర్స్తో ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేస్తారు, ఇవన్నీ మనం కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకుని వాళ్ళకి చక్కని రీతిలో చెప్పాలి. విధి అన్నట్టు కాకుండా మనం చేస్తూ వాళ్ళు ఫాలో అయ్యేలా చేయాలి. పిల్లలు మనం చేసినవి వాళ్ళు కూడా చేస్తారు, మనల్ని వాళ్ళు చూస్తారు, ఫాలో అవుతారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటూనే పిల్లలకి మంచి నేర్పించాలి. అలాగే బాధ్యత, పిల్లలకి బాధ్యత నేర్పించాలి. చిన్నపిల్లలకి బాధ్యతలు నేర్పిస్తే, చిన్న చిన్న పనులు అప్పగిస్తే వాళ్ళు చక్కగా ఆ పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బాధ్యతాయుతంగా ఉంటారు వాళ్ళు. అంచేత వాళ్ళకి చక్కని బాధ్యతలు, చిన్న చిన్న పనులు నేర్పుతూ ఉండాలి. అలాగే కైండ్నెస్ అంటే దయ అనమాట. దయ కలిగి ఉండడం, జంతువుల పట్ల, పక్షుల పట్ల, ఇతర జీవ జంతువుల పట్ల దయ కలిగి ఉండడం నేర్పించాలి. పక్షులకి జంతువులకి హాని కలిగించకుండా ఉండడం నేర్పించాలి. వాళ్ళు చిన్న చిన్ని రాళ్ళు విసరడం మూగజీవుల మీద అవి చేస్తూ ఉంటారు అది సరదాగా, కానీ అలాంటివి తప్పని వాళ్ళకి ప్రేమతో నచ్చ చెప్పాలి. అలాగే వాటి యొక్క జంతువులకి వాటికి కూడా ఆహారాన్ని అందించడం లాంటివి కూడా చేయడం అలవాటు చేయాలి. అలాగే సమయం విలువ, టైం సెన్స్ వాళ్ళకి నేర్పించాలి. చిన్నారులకి టైం విలువ చక్కగా తెలియజేయాలి. అలా చేయడం వల్ల వారు సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలుగుతారు. బాగా చదువుకుని చక్కగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. పరిశుభ్రత కూడా నేర్పించాలి. చిన్నపిల్లలకి పరిశుభ్రతను అలవాటు చేయాలి. అపరిశుభ్రంగా ఉంటే వచ్చే వ్యాధుల గురించి వాళ్ళకి వివరించాలి. పరిసరాలని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకునేలా వాళ్ళకి తెలియచెప్పాలి. ఇంకా డైలీ షెడ్యూల్ కూడా వారికి చక్కగా అలవాటు చేయాలి. పిల్లలకి రోజువారీ కార్యకలాపాలు, రోజు చేసే పనులకి వాళ్ళకి ఒక అవగాహన కల్పించాలి. ఈ టైంలో మనం ఈ వర్క్ చేయాలి, లేకపోతే మనకి మళ్ళీ ఆ వర్క్ చేసుకోవడం కుదరదు అని చెప్పి వాళ్ళకి చక్కగా టైం సెన్స్ నేర్పించాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి చక్కని షెడ్యూల్ అలవాటయ్యి చక్కగా ఏ పనైనా సులువుగా చేసుకోగలుగుతారు. అలాగే సమయం విలువ నేర్చుకోవడం వల్ల కూడా వాళ్ళకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా చదువుకుని చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. అందరికీ ధన్యవాదాలు.